Hi viewers, welcome to N nine Telugu. ఇప్పుడు మనం Haras చూడబోతున్నాము. Haras అనగానే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ మీ దగ్గర ఉందని నాకు తెలుసు. ఫస్ట్ సింపుల్ నుంచి మనం గ్రాండ్ రిచ్ లుక్ ఉన్న హారస్లోకి వెళ్దాం. సో ఫస్ట్ సింపుల్గా వెరైటీగా ఉండే ఒక హారం చూపించండి.
Yeah, C Z with mango mango model వచ్చింది.
ఓ వావ్. సో మ్యాక్సిమం మన శారీస్ ఏవైతే తీసుకుంటామో వాటిలో మనకు మ్యాంగో డిజైన్ ఉంటుంది, మ్యాచ్ అయిపోతుంది.
యా, మ్యాంగో డిజైన్.
సో జ్యువెలరీ అనేది ఎప్పుడైనా మ్యాచ్ అయితే ఇంకా అందంగా కనిపిస్తుంది మనం వేసుకున్నప్పుడు.
ఇది వచ్చి pearls pearls with gold balls వచ్చినాయి.
Yes.
And south sea pearl వచ్చింది. అండ్ అన్కట్ బాల్ వచ్చింది సెంటర్లో.
ఎస్.
ఇది మాది ఓన్ డిజైన్. ఇది పర్టికులర్గా ఇదేంటంటే గోల్డ్ జ్యువెలరీలోనే మీరు చూస్తారు ఇదంతా కూడా.
Oh great.
పర్టికులర్గా ఇది మా creation, own creation.
Wow. Next వచ్చి రూబీస్ కదా,
Ruby with temple jewellery locket.
Temple jewellery అన్నారు కదా, చాలా మందికి ఇష్టం ఉంటుంది. అందులో అమ్మవారి ప్రతిమ కూడా ఉంది. మన ఇంట్లో శుభకార్యాలు ఏవి జరిగినా పూజల టైంలో కూడా మనం వేసుకుంటే చాలా యాప్ట్గా ఉంటుంది.
Yeah,
Very nice. And next చూద్దాము.
నెక్స్ట్ వచ్చి ఇది pearls pearls with ruby and emerald beads and gold balls కూడా వచ్చినాయి దానికి.
oh wow. And next
next వచ్చి pearls pearls with and ruby ball and C C Z ball వచ్చింది సెంటర్లో.
ఓకే.
అండ్ గోల్డ్ ఓవెల్ షేప్లో వచ్చింది బాల్.
Wow.
And again ఇదే కంటిన్యూ అయింది. నెక్స్ట్ వచ్చి అది C Z pendant with ruby stone, సెంటర్లో రూబీ స్టోన్ వచ్చింది. కస్టమర్ చాయిస్ని బట్టి కూడా మేము ఇస్తాం. యా
ఇంకేదైనా కొంచెం వెరైటీగా చూపించండి నాకు. అండ్ it's like kundan, కుందన్లో ఏదైనా మీ దగ్గర?
yeah కుందన్ జ్యువెలరీ ఇప్పుడు అట్ ప్రజెంట్ ఫ్యాషన్ అయితే కుందన్ జ్యువెలరీ.
ఎస్.
మన దగ్గర ఉన్నది డబల్ స్టెప్ కుందన్ జ్యువెలరీ ఉంది. ఇది చాలా బాగుంటుంది.
అండ్ దీనికి జుమ్కీస్
యాక్చువల్గా దీనికి జుమ్కీస్ ఈ టాప్ సెట్ చేసాం మనం.
మనకి నచ్చింది నా టేస్ట్ ప్రకారం చూసుకోవచ్చు.
యా, చూసుకోవచ్చు. యాక్చువల్గా నేను అన్నట్టు కస్టమర్ చాయిస్ అది అంతే.
ఓకే రైట్. అండ్ ఇప్పుడు మనం త్రీ స్టెప్ కుందన్ జ్యువెలరీ చూస్తున్నాం కదా.
Yeah, three స్టెప్ కుందన్ జ్యువెలరీ ఇది.
సో ఇందులో మనకి స్టార్టింగ్ వచ్చి కొంచెం స్టడ్ షేప్లో ఫ్లవర్ షేప్లో వచ్చింది. And next three step kundans కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా వైట్ కలర్లోనే మనకి ఎక్కువ కనిపిస్తుంది. కింద పెండెంట్లో వచ్చేసరికి రూబీ వచ్చింది కదా, డ్రాప్ షేప్ రూబీ వచ్చింది. అలాగే హ్యాంగింగ్ కూడా రూబీ వచ్చి మిడిల్లో మనకి అగైన్ ఒక డ్రాప్ షేప్ కట్ స్టోన్ వచ్చింది, రైట్?
Yeah
పర్ల్స్ కూడా కనిపిస్తున్నాయి. It's very nice. అంటే మీరు ఇందాక అన్నట్టు ఎనీ డ్రెస్ ఎనీ కలర్ మనం మ్యాచ్ చేసుకోవచ్చు, బాగుంటుంది కూడా.
మ్యాచ్ చేసుకోవచ్చు.
లేటెస్ట్గా అయితే కాసుల పేరులో చాలా వెరైటీస్ వచ్చాయి, అందులో Haras ఎక్కువ వచ్చాయి.
యా, మన దగ్గర ఉంది లక్ష్మీ హారం.
అలాంటిది ఏదైనా ఒకటి చూపించండి. కాసులో మొత్తం లక్ష్మీదేవి ప్రతిమ కనిపిస్తుంది అండ్ తర్వాత స్టోన్స్ కనిపిస్తుంది కదా, ఇవి సీజెడ్సా?
సీజెడ్ కాదు, అది ఫ్యాన్సీ స్టోనే.
ఓకే
అండ్ ఏంటంటే ఇది gold plating and fancy stone ఇచ్చాడు. అండ్ లక్ష్మీ రూపు మధ్యలో ఇది వచ్చి రూబీ రూబీ బీడ్స్ వచ్చి.
ఓకే నైస్. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇది పోల్కి పోల్కి హారం.
యా పోల్కీస్ అనగానే చాలా ఫేమస్ కూడా.
యా,
యాక్చువల్గా హారాస్లో పోల్కీ స్టోన్స్తో ఉండేవి ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు. ఇందులో కూడా పోల్కీలో కొంచెం ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయా మీ దగ్గర?
యాక్చువల్గా ఇది only ruby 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 stone వచ్చింది దీనికి వచ్చి. నెక్స్ట్ వచ్చి ఇది మల్టీ పోల్కి స్టోన్స్లోనే మల్టీ కలర్ స్టోన్స్ వచ్చినాయి, ruby emerald and uncut, same design.
Okay, so designs ఏమొచ్చింది ఇందులో మనం రూబీస్ చూసాము, ఇక్కడైతే రూబీస్, ఎమరాల్డ్స్ అలాగే అన్కట్స్ కూడా మిక్స్ అయి ఉన్నాయి.
Yeah,
next ఏంటిది డిఫరెంట్గా ఉంది?
ఇది ఇదేంటంటే ఇది మేము చేయించింది ఓన్ క్రియేషన్. ఇది పర్టికులర్గా ఇది పర్ల్స్ వచ్చింది అండ్ ఇది C Z ball pink and white వచ్చింది.
Yes, yeah, pink and white.
and Pearl next వచ్చి pearl and C Z ball with jhumki.
Okay, so బుట్టలు అంటారు కదా. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇది హెవీ హారం,
హో
బ్రైడల్ వేర్ ఇది.
ఓకే. సో ఇప్పటివరకు చాలా Haras చూపించారు అండ్ సింపుల్ నుంచి హెవీ వరకు బ్రైడల్ Haras కూడా మేము చూసేసాము. అండ్ నేను తెలుగు వ్యూవర్స్ అందరి తరపు నుంచి thank you so much Kiranmayi గారు. చూసారు కదా ఈరోజు శ్రీ అలేఖ్య జ్యువెలర్స్లో different different varieties of Haras మీ అందరికీ బాగా నచ్చాయని ఆశిస్తూ నెక్స్ట్ వేరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ మా N nine Telugu. Keep watching N nine Telugu.